Audio Jungle. Audio Jungle.
Anakapalli జిల్లాలో మేజర్ పంచాయతీ తుమ్మపాల గ్రామంలో తుమ్మపాలెం వీధిలో వేణుగోపాలస్వామి గుడి దగ్గర గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో గ్రామ సర్పంచ్ తట్టపెంటయ్య నాయుడు ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ నిధుల నుండి సుమారు తొమ్మిది లక్షల రూపాయలతో సీసీ రోడ్డు నిర్మాణం చేయడం జరిగిందని, ఆ నిర్మాణం కోసం శిలాఫలకం ప్రారంభోత్సవానికి ఏర్పాటు చేయడం జరిగిందని, అభివృద్ధి కార్యక్రమాలు చూసి ఓర్వలేక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న రాత్రి కొంతమంది దుండగులు శిలాఫలకాన్ని విరగొట్టడం జరిగిందని, ఇప్పటికీ వచ్చిన ఏ గవర్నమెంట్ కూడా శిలాఫలకాలు విరగొట్టడం అన్నది ఎన్నడూ లేదని, మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా విరగొట్టిన వాళ్ళకి హెచ్చరిస్తున్నామన్నారు. ఈ దుర్మార్గానికి పాల్పడినటువంటి వ్యక్తులను అరెస్ట్ చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రామ సర్పంచ్, ఎంపీటీసీలు, వార్డు మెంబర్లు, నాయకులు డిమాండ్ చేశారు. అర్ధరాత్రి బ్రాండ్ యాక్షన్ నుండి ఇంటికి వెళ్తున్న మహిళలకు రక్షణ లేకుండా పోతుందని, వేణుగోపాలస్వామి గుడి సంబంధిత జంక్షన్లో చుట్టుపక్కల సీసీ కెమెరాలు ఉన్నా సరే పనిచేయకపోవడం వలన ఎవరు చేశారో తెలియకుండా ఉందన్నారు.
ఇలాంటి వ్యక్తులను దారుణంగా శిక్షించాలని ఈ యొక్క చర్యలను వారిని
చూడమ్మా, ఎంత రోడ్డు వేసామా, పెద్ద రోడ్డు వేసాం, కాలువ వేసాం, పంచాయతీ నుంచి మంత్రి గారితో శిలాఫలకం ఓపెన్ చేసాం, అయినా సరే పడగొట్టేస్తుంది.
ఇలాంటి మంచి కార్యక్రమం చేసిన
ఇంకెలాగా?
తర్వాత
అనిల్ గారు, మేము పీలాపికి అండి. ఇప్పుడు సోలార్, ఆ సోలార్ లైట్ ఒకటి ఎలగలేదండి ఆయాలక. శిలాఫలకాలు ధ్వంసం చేసిన వ్యక్తులను, శిలాపక్షాలు ధ్వంసం చేసిన వ్యక్తులను, శిలాఫలకాలు ధ్వంసం చేసిన వ్యక్తులను, శిలాఫలకాలు ధ్వంసం చేసిన వ్యక్తులను, శిలాఫలకాలు ధ్వంసం చేసిన వ్యక్తులను.
జైలు పంపించాలి.
ఈరోజు అనకాపల్లి జిల్లా అనకాపల్లి మండలం మేజర్ గ్రామ పంచాయతీ తుమ్మపాల గ్రామ ప గ్రామ సర్పంచ్ తట్టా పెంటయ్య నాయుడు మాట్లాడుతున్నాను. ఈరోజు నేను గ్రామ సర్పంచ్ అయిన తర్వాత తుమ్మపాలలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు తుమ్మపాల గ్రామాన్ని మంచి అందాల తుంపాలుగా తీర్చిదిద్దుతున్న కార్యక్రమంలో ఈ మనం ఉంటున్నటువంటి ఏరియా ఇది తుమ్మపాల వీధి. ఈ తుమ్మపాల వీధి నుంచి ఇలాగా ఎస్సీ కాలనీ వెళ్ళే రూట్ ఇది, జంక్షన్ ఇది. ఈ జంక్షన్లో సుమారుగా ఒక తొమ్మిది పదకొండు లక్షలు పెట్టి ఈ రోడ్డు కాలువ డ్రైన్ వేసాము. అలాగే ఈ పక్కన రెండు లక్షలు పెట్టి ఈ డివైడర్ కూడా వేసాం. మొత్తం పదకొండు లక్షలు పంచాయతీ నిధుల నుంచి మనం ఖర్చు చేయడం జరిగింది. అదేవిధంగా మన వేణుగోపాల స్వామి గుడి ఉంది. ఈ గుడికి కూడా సుమారుగా పది ఇరవై లక్షల దాకా గ్రా మన మండల నిధుల నుంచి కూడా ఇరవై నాలుగు లక్షల మండల నిధుల నుంచి కూడా ఏర్పాటు చేయడం ఏర్పాటు చేయడం ఆ ఏరియాని కళ్యాణ మండపం నిర్మాణం నిర్మాణం చేయడం జరిగింది. అప్పుడే ఉన్నటువంటి మన గౌరవ మంత్రి గారు గుడివాడ అమర్నాథ్ గారి చేతుల మీదుగా ఇక్కడ శిలాఫలకాన్ని, ఈ శిలాఫలకం ఉంది. ఈ శిలాఫలకాన్ని మేమందరం కూడా అప్పుడు ఆ రోజుల్లో మన రెండు వేల ఇరవై నాలుగులో సుమారు పబ్ ఫిబ్రవరి ఇరవై రెండో తేదీన అనుకుంటా ఆ రోజు శిలాఫలకం ఏర్పాటు చేసి యావత్ ప్ర యావత్ గ్రామ ప్రజలందరి చేతుల మీదుగా కూడా పబ్లిక్ చేతుల మీదుగా ఈ శిలాఫలకాన్ని మేము ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఈ ఏరియాలో ఉన్నటువంటి కొంతమంది దుండగులు, దుర్మార్గులు, అసాంఘిక శక్తులు ఈ ఏరియాలో వచ్చి ఈ ఏరియాలో కూడా ఈ శిలాఫలకాన్ని ధ్వంసం చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇమీడియట్గా వాళ్ళని చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ మీడియా ద్వారా మన పోలీస్ యంత్రాంగం కానీ ప్రభుత్వ అధికారులకు కానీ తెలియజేయడం జరుగుతుంది. ఎందువల్లంటే ఇక్కడితో మనం వదిలేస్తే రానున్న కాలంలో వాళ్ళు గోండాలుగా తయారవుతారు, రౌడీలుగా తయారవుతారు. అదేవిధంగా ఆడవాళ్ళని కూడా ఏడిపించే పరిస్థితి వస్తుంది. ఎందువల్లంటే ఏరియాలో మనం ప్రతిరోజు కూడా ఏరియాలో మన బ్రాండీస్ కంపెనీకి అనేక మంది స్త్రీలు, అమ్మాయిలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ మంది రాత్రులు పగలు వెళ్ళి వస్తూ ఉంటారు. రాత్రి ఒంటి గంట పన్నెండు గంటల టైంలో కూడా స్త్రీలు వస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ పడుకో అలాంటి వాళ్ళపై కూడా అగాత్యాలు జరిగే ప్రమాదం ఉంది కాబట్టి వీళ్ళపై తగు చర్యలు తీసుకుంటారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గ్రామం ఇంకా అభివృద్ధి చెందవలసి ఉంది. మన గ్రామ పంచాయతీ వచ్చిన తర్వాత ప్రతి ఇంటి ఇంటి కొళాయి వేసాం. అలా తుంపాల మొత్తం మీద అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసాం. అదేవిధంగా మంచి పెన్షన్ పెన్షన్లు ఇచ్చాం. అంతే అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ కానీ ఇప్పుడు గ్రామ అది ఇప్పుడు ఉన్నటువంటి మాజీ మంత్రి గారిని దృష్టిలో పెట్టుకొని చేస్తారో ఏం చేస్తారో తెలియదు కానీ ఇటువంటి కార్యక్రమాన్ని యావత్ తుమ్మపాల గ్రామ ప్రజలందరూ కూడా దీన్ని ఒకే కంఠంగా చూసి వాళ్ళు ఖండిస్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. రానున్న కాలంలో మళ్ళీ ఇలాగే జరిగినట్లయితే మరి తీవ్రమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ విషయాన్ని మరి ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి వరకు వెళ్ళే వెళ్ళే విధంగా వెళ్ళే విధంగా అలా హోమ్ మినిస్టర్ గారి దృష్టికి వెళ్ళే విధంగా తీసుకెళ్లాలని చెప్పేసి తెలియజేసుకుంటూ.